గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో గ్రూప్ 2 సంబంధించినటువంటి స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ చూడొచ్చు, multi zonal 2 excise cut off చేయండి సార్ అని అడుగుతున్నారు. తర్వాత law cut off and ASO finance cut off చేయండి సార్ అనేసి అంటున్నారు. సో అదేవిధంగా స్పెషల్ పోస్టులో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, అదేవిధంగా ఉమెన్స్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి టోటల్ పోస్టులు ఎన్ని, అదేవిధంగా ఈ గ్రూప్ 2 కట్ ఆఫ్లో పాల్గొన్నటువంటి సో మొత్తం టోటల్ అభ్యర్థులు సంబంధించినటువంటి మార్క్స్ గురించి ఈ వీడియో తెలుసుకుందామండి. సో ముందుగా పోల్లో పాల్గొన్న వారు 1500 మెంబర్స్ అండి. దీంట్లో 400 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు 50 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా 380 నుంచి 400 మార్క్స్ వచ్చిన వాళ్ళు 150 మెంబర్స్. అదేవిధంగా 350 నుంచి 380 మధ్య వచ్చిన వారు 250 మెంబర్స్. అదేవిధంగా 330 నుంచి 350 మార్క్స్ వచ్చిన అభ్యర్థులకు 300 మెంబర్స్ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, 300 నుంచి 330 మార్క్స్ వచ్చిన వాళ్ళు 350 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 290 నుంచి 300 మధ్య ఉన్న వాళ్ళు 250 మెంబర్స్. అదేవిధంగా 290 కంటే బిలో ఉన్న వాళ్ళు 400 మెంబర్స్ ఉన్నారు. సో దాదాపుగా దీంట్లో కనుక చూసుకున్నట్లయితే 300 నుంచి బిలో ఉన్న వాళ్ళే మనకు ఎక్కువ మంది కనిపిస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, టోటల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 2లో 783 పోస్టులు ఉన్నాయండి. అయితే స్టేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 214, మల్టీ జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 340, జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 229. అదేవిధంగా ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి 97 పోస్టులు ఉన్నాయండి. దీంట్లో మల్టీ జోనల్ వాళ్ళకి 63 పోస్టులు ఉంటే మల్టీ జోనల్ 2లో 34 పోస్టులు ఉన్నాయి. అంటే దీని ద్వారా మనకి ఏం తెలుస్తుంది అంటే మల్టీ జోనల్ కంటే మల్టీ జోనల్ 2నే ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పోస్టులు తగ్గాయి కాబట్టి ఎక్కువ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంటుంది. మల్టీ జోనల్ 1లో మాత్రం తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ 63 పోస్టులు ఉన్నాయి కనుక గమనించగలరు. నెక్స్ట్ ఇక్కడ మొత్తం స్పెషల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే కొన్ని 47 ఉన్నాయి. ఇక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ 25. ఇక్కడ కేవలం ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మ్యాథ్స్ వాళ్ళకు అదేవిధంగా కామర్స్ వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చినట్టు ఉంది. నెక్స్ట్ ఇక్కడ లా డిపార్ట్మెంట్ వాళ్ళకు చూసుకున్నట్లయితే 7 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఎల్ఎల్బి చేసిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ ఇచ్చారు. సో ఇక్కడ ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో స్టాటిస్టిక్స్ కూడా ఇచ్చారు sir. So maths and statistics చేసిన వాళ్ళు, చిల్డ్రన్ ఉమెన్స్ డెవలప్మెంట్లో ఎంఎస్డబ్ల్యూ అండ్ సైకిల్ చేసిన వాళ్ళు, అండ్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్లో 97 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మల్టీ జోనల్ 1లో 63 అండ్ మల్టీ జోనల్ 2లో 34 పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క excise SI and law and ASO సంబంధించినటువంటి డిఫరెంట్ ఉన్నాయి కదా, దీంట్లో ఎక్కువగా మనకు కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంటుందండి. యాక్చువల్గా ఓసీ అభ్యర్థులకు 340 నుంచి 350 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. స్పెషల్ పోస్టులు మనకు కీ తర్వాత కట్ ఆఫ్ అండి. సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 310 వస్తే సో సేఫ్ స్కోర్ ఉన్నట్టే. ఈ కట్ ఆఫ్ అనేది ఏంటిదంటే కేవలం ఒక ఎస్టిమేట్ మాత్రమే. సో తర్వాత మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ తర్వాత మనకు స్పెషల్ కట్ ఆఫ్ ఇస్తుంది. సో ఇంతగా మన కీలో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళ యొక్క మార్క్స్ ఆధారంగా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 310 మార్క్స్ వస్తే సేఫ్ జోన్ ఉన్నట్టే. అదేవిధంగా బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 320 మార్క్స్ ఉంటే కొంచెం సేఫ్ స్కోరే ఉండండి. ఇక్కడ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 300 నుంచి 310 మధ్య ఉంటే సేఫ్ స్కోరు. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 320 ఉంటే సేఫ్ స్కోర్ ఉంటుంది. నెక్స్ట్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 300 మార్క్స్ ఉంటే కొంచెం సేఫ్ స్కోరు. అండ్ ఎస్సీ వాళ్ళకైతే 290 స్కోరు, ఎస్టీ వాళ్ళకైతే 300 మార్క్స్ ఉంటే సేఫ్ స్కోర్ ఉన్నట్టే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే ఉమెన్స్ కట్ ఆఫ్ అనేది ఈ యొక్క జనరల్ కట్ ఆఫ్కి దాదాపుగా 5 మార్క్స్ are 10 marks ఉంటుంది. ±5 ఉంటుంది అంతే సార్, మరి ఎక్కువగా తగ్గే అవకాశం ఏం లేదు. ఓసీ అభ్యర్థులకు అయితే 330 నుంచి 340, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 300, బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 290 నుంచి 300, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 310 నుంచి 315 అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 300 మార్క్స్, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 310. ఇక్కడ బీసీడీ అండ్ బీసీబీ వాళ్ళకైతే అప్రాక్సిమేట్గా దాదాపుగా అంతే ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు జనరల్ కట్ ఆఫ్ అంత పోటీ పడాల్సి ఉంటుందన్నమాట. బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 290 అండ్ ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే 280, ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే 290 ఉంటుంది. సో ఇది మనకు special women's cut off and special overall cut off and వివిధ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి పోస్టుల వివరాలు అండ్ మొత్తం గ్రూప్ 2 సంబంధించినటువంటి స్టేట్ పోస్టులు and multi zonal, zonal and total పోస్టులు అండ్ కీలో పాల్గొన్న అభ్యర్థుల యొక్క వివరాలండి. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి friends. Thank you friends, thank you one and all.